అండి అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను మీ ప్రశాంతిని. ఈరోజు వీడియోలో హెల్త్ గురించి చెప్పుకుందామండి. ఎక్కువగా కుకింగ్ వీడియోసే పెడుతున్నాను. ఈరోజు హెల్త్ గురించి చెప్తాను. అసిడిటీ గురించి తెలుసుకుందామండి. గ్యాస్ ప్రాబ్లమ్స్ అండి. ఎవరికి చూడు గ్యాస్ ప్రాబ్లంతో చాలా బాధపడుతున్నారండి. ఆకలి సరిగా ఉండదు, అలాగే తిన్న ఆహారం కానీ అరగదండి. వాళ్ళకి ప్రతిరోజు కానీ ఫ్రీ మోషన్ కానీ అవ్వదండి. సమస్యలన్నీ టయానికి తినకపోవటం అండి, ఎప్పుడు పడితే అప్పుడు తినటం, వేళ తప్పి తినటం అండి. అలాగే మనం తినే ఆహారంలో పీచు పదార్థం ఉండే విధంగా చూసుకోవాలి. ఈ సమస్యలన్నీ తగ్గించుకోవచ్చండి ఈ వాము లేహ్యంతో. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, వాము అండి 100 గ్రాములు తీసుకున్నానండి. రెండు 50 గ్రాముల ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఈ వాము కట్ చేసుకొని ఇదంతా వేసేసుకోండి. ఇలా రెండు ప్యాకెట్లలో అంతా ప్లేట్లో వేసుకొని ఈ వాములో ఎక్కడన్నా చిన్న మట్టి పిల్లలు, ఏమైనా పుల్లలు, ఏమైనా పీసులు అటువంటివి ఏమన్నా ఉంటే నీట్గా చెరిగేసుకోండి. లేదంటే ఇలాగా వేరేసుకోండి ఏమున్నా కానీ. నేను తీసుకున్న వాము అంతా నీట్గా ఉందండి, శుభ్రంగా ఉంది. ఒకసారి అయినా చెక్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఈ వాము అంతా నీట్గా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని చిన్న మంట మీద ఇది బాగా దోరగా వేగాలండి. వాము బాగా వేగి కొంచెం చిటపట్లాడుతూ ఉంటుందండి. అలా చిటపట అంట మళ్ళీ మంచి సువాసనగానే వస్తుంది కొంచెం వేగిన తర్వాత. అంతసేపు మీరు వేపుకోవాలి. చూడండి, బాగా వేగిపోయిందండి. ఇది మంచి సువాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు ఇలాగ కింద పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మీడియం సైజు మిక్సీ జార్ తీసుకొని ఈ వాము అంతా నీట్గా వేసేసుకోండి. ఇలా అంతా ఇలా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీరు మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ వాము పొడి అంతా ఈ ప్లేట్లో వేసేసుకోండి.
మీకు సరిగా మెత్తగా రాలేదు, ఇంకా బరకగా ఉంది అనుకుంటే పిండి జల్లెడు ఉంటుంది కదా, పిండి జల్లెడలో వేసుకొని జల్లెడ పట్టుకుంటే మెత్తటి చూర్ణం వస్తుందండి, వాము చూర్ణం. చూడండి, 100 గ్రాములండి పట్టిక బెల్లం, అంటే కలకండ అంటారు కదా, అది ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తారు, మిశ్రీ కానీ అంటారండి. ఇది లావు కలకండ గడ్డగా ఉండేది కానీ దొరకదండి, ఇలా చిన్న ముక్కల కలకండ దొరకదు. మీరు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇది కానీ మెత్తటి పిండిలాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా పట్టుకురావాలి. మీకు కొంచెం ఎక్కడన్నా కొంచెం బరకగా పలుకు ఎక్కడన్నా ఉంటే దీన్ని కానీ మీరు వాము చూర్ణం ఎలా జల్లెడ పట్టుకుంటారో ఇది కానీ అలాగే పట్టుకోవాలి. నేను బాగా మెత్తగా పట్టాను కాబట్టి ఇంకా నేనేమి జల్లెడ పట్టడం లేదండి. మీకు ఏదన్నా కొంచెం రవ్వగానే వచ్చి ఉంటే జల్లెడ పట్టుకోండి. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసే విధంగా ఎక్కడ చిన్న గడ్డలు అటువంటి ఏం లేకుండా నలిపేసుకోండి వాముని. ఈ రెండు బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. చూడండి, బాగా మిక్స్ చేసేసాను. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఆవు నెయ్యి అండి, ఇది కానీ 100 గ్రాములు తీసుకోవాలి. అంటే వాము 100 గ్రాములు, కలకండ 100 గ్రాములు, ఆవు నెయ్యి 100 గ్రాములు అండి. ఇది మంచి మేలు రకం తీసుకోవాలి, కల్తీ ఉండేది కాకుండా ఆవు నెయ్యి మంచిది తీసుకోవాలి, 100 గ్రాములు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెలో ఆవు నెయ్యి అంతా నీట్గా పోసేసుకోండి. ఇలా అంతా నీట్గా వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఈ ఆవు నెయ్యి అంతా కరిగిపోయి కాస్త వేడవ్వాలండి. ఎక్కువసేపు వేడవ్వలేదు, ఒక్క నిమిషం 2 నిమిషాల్లో వేడెక్కిపోతుంది. చూడండి, వేడెక్కి కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కింద పెట్టేసుకోండి గిన్నె. ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ వాము అలాగే కలకండ పొడి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది ఒక 4-5 స్పూన్లు వేసుకోండి. అలా కాకుండా మీకు ఏమన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే పక్కన ఒకరు వేస్తూ ఉంటారు, ఒకరు ఇలా కలుపుతూ ఉంటే అలాగైనా చేసుకోవచ్చండి. ఇలాగా వేసుకొని ఎక్కడ ఉండలేకుండా ఈ నెయ్యిలో అంతా బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఇంకాస్త వేసుకోండి. ఇంకాస్త వేసి మళ్ళీ ఇలా కలిపేసుకోండి, ఎక్కడ ఉండలేకుండా నెయ్యిలో బాగా కలిసే విధంగా. చూడండి, కాస్త ఉంటే అంతా వేసేసాను. అంతా వేసేసి ఇప్పుడు అంతా బాగా కలిసే విధంగా బాగా ఇలా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. ఇది కాస్త గాలిలో పెడితే బాగా గట్టి పడిపోతుందండి.
ఇప్పుడు కాస్త పలచగా ఉంది కదా, కొంచెం ఆరేకుంది, ఇది గట్టి పడద్ది. పెద్దవాళ్ళకైతే 10 గ్రాములండి, కాస్త చిన్నపిల్లలకైతే 5 గ్రాములు, ఇంకా చిన్నపిల్లలైతే 2 గ్రాములు 3 గ్రాములు అండి. వాళ్ళ వయసుని బట్టి పెంచుకోవటం తగ్గించుకోవటం చేసుకోండి. పరకడుపుతో తిని గంట తర్వాత మీరు ఆహారం తినొచ్చండి. అలాగే తినిన తర్వాత ఒక గంట తర్వాత అయినా తినడం వల్ల తినిన ఆహారం బాగా అరగద్దండి.
అలా తీసుకోవచ్చు.
అరుగుదల అవి ఫ్రీ మోషన్ అవద్ది, బాగా ఆకలి అవద్ది. వాములేహ్యం సంవత్సరం దాకైనా పాడవదండి. తడి చేయి పెట్టడం కానీ తడి స్పూన్ కానీ పెట్టడం కానీ అవి చేయకూడదు. తడి తగిలితే బూజు వస్తుందండి, దాన్ని మీరు ఇంకా వాడకూడదు.
ఇది
వాడటం వల్ల నడువుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు అవి కానీ తగ్గిపోతాయండి. మరి మీకు అందరికి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చేసి చూపిస్తాను.